నమస్తే అండి. ఈరోజైతే నేను చాలా టేస్టీగా ఉండే మునక్కాయలు పచ్చి రొయ్యలు కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దామండి. ముందు కడాయి పెట్టుకున్నాను. ఇందులో అయితే నేను నూనె పోసుకుంటున్నాను. కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి, పీస్ కదా, దాని గురించి. ఇదే నూనె అయితే వేడెక్కాలండి. చూసారా, అర కేజీ పచ్చి రొయ్యలండి. శుభ్రంగా ఈ పేగులు అవి తీసేసి ఈ కొద్దిగా నీళ్లు తీసేసానండి నేనైతే. వేడి చేసి నీళ్లు తీసేస్తే నీసు వాసన పోద్దండి రొయ్యల్లో. అవి చూడండి, పెద్ద రొయ్యలు ఇలా మధ్యలో ఇలా తీసి ఇలా తీసి లాగేయాలండి పేగు. ఇక్కడ ఇలా తీసుకుంటే నీసు వాసన అన్నది ఉండదండి పచ్చి రొయ్యల్లో అసలు. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, 2 మునక్కాయలండి కోసుకున్నాను, 3 ఉల్లిపాయలండి, దగ్గర దగ్గర పావు కేజీ ఉంటాయండి. అయితే కొద్దిగా నూనె వేడెక్కింది. ఇందులో మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. మునక్కాయలు కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలతోటి బాగా ఉడుకుతాయి, ఉల్లిపాయలతోటి మగ్గిపోతాయి మునక్కాయలు కూడా. ఇందులోకి మనం ఉప్పు వేసుకుందామండి, రుచికి తగినంత. పసుపు వేసుకుందామండి. ఒక చెంచా వేసుకున్నానండి మొత్తం. అయితే బాగా కలిపేసుకుందాం ముక్కలు పట్టేలాగా. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోనే మనం రొయ్యలు కూడా వేసుకుందామండి. ఇలా రొయ్యలు కూడా ఇందులోనే వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవన్నీ మగ్గేటప్పటికి రొయ్యలకి ఉప్పు కారం బాగా పడుద్ది, పసుపు అవన్నీ. ఇంకా కారం వేయలేదు. ఇందులో ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయండి రొయ్యలు. సరే, ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇవన్నీ బాగా మగ్గేలాగా. చూడండి, నూనెలో అయితే ఎంత బాగా ఉడికాయో, ఉల్లిపాయలతో బాగా మెత్తబడిపోయిన ఉల్లిపాయలు కూడా. ఇప్పుడైతే మనం ఇందులోకి మసాలా వేసుకుందామండి. పచ్చి మసాలా అండి.
నీసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది. ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే 3 స్పూన్లు వేసాను. మసాలా అయితే కొద్దిగా ఏగాలండి. కలిపేసుకుందాం. చూసారా, ఈ మాత్రం ఉండాలండి మసాలా, లేకపోతే టేస్ట్ ఉండదు. నీసు కూరల్లోకి ఏ కూరకైనా మనం మసాలా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇంకా ఏ గరం మసాలా ఏ అవసరం లేదు ఇందులో, అన్నీ ఇందులోనే ఉంటాయండి. చూసారా, ఇలా ఉండాలి మసాలా వేసుకుంటే. ఇలా కొద్దిగా ఏగాలండి మసాలా అయితే. చూసారండి, మసాలా కూడా ఎగిపోయింది. ఇవన్నీ ఒకేసారి వేసిన వల్ల మునక్కాయలు కూడా మెత్తగా ఉడుకుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇలా ఉడికితే మెత్తగాని. కాకపోతే మనం లేత మునక్కాయలు తీసుకొచ్చుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి తగినంత. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. నీసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది కారం కూడా. చూసారా, నేనైతే 3-4 చెంచాలు వేసుకున్నాను. ఒక్కసారి ఇవి కలిపేసుకుందాం కలిసేలాగా. కారం కొద్దిగా ఎగుద్ది నూనెలో ఉండి పచ్చివాసన పోద్ది కదా. ఒకసారి కలిపేసుకుంటే ఏగిపోద్దండి కారం అయితే. నూనె వేడిగా ఉంది కదా. చూడండి, ఇందులో మనం ఒక 5 పచ్చిమిరపకాయలండి. ఈ టైంలో వేసుకుంటే పచ్చిమిరపకాయలు తినేవాళ్ళకైతే బాగుంటుందండి. తినని వాళ్ళు అయితే కొద్దిగా తొందరగా వేసుకుంటే అందులో మగ్గిపోతాయి. ఇలా వేసుకొని మనం ఇందులో ఇప్పుడు ఈ కారం వేగిపోయింది కదండి, ఇప్పుడైతే మనం టమాటా ప్యూరీ వేసుకుందాం. బాగా దలసరిగా ఉన్నాయండి టమాటాలు, దాని గురించి ఇలా వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం కలిసేలాగా. ఈ టమాటాలు కూడా ఇప్పుడు ఉడకాలండి. ఇందులో కొద్దిగా నూనె పైకి తేలే వరకు వండుకుందాం. చూసారా, టమాటాలు కూడా వేసాం కదా, కారం అయితే కరెక్ట్గా సరిపోయింది మనకి. కావాలంటే ఇంకా వేసుకోవచ్చు, ఇది మాత్రం కరెక్ట్గా ఉంటుందండి. ఇంకొద్దిగా ఉడికిన తర్వాత చూద్దాం. ఇందులో నేను పచ్చి మసాలా వేసాను కదండి, అది అల్లం వెల్లుల్లి, ధనియాలు, హోల్ గరం మసాలా మొత్తం అన్ని గసగసాలన్నీ వేసి నూరుకున్నదండి. చాలా టేస్టీగా ఉంటుంది అలా వేసుకుంటే. ఇంకేం మనం విడిగా గరం మసాలా వేసుకునే పని ఉండదు. చూడండి, ఇది ఉడకాలి. చూడండి, నూనె తేలే వరకు ఇలా వండుకోవాలి. ఇప్పుడు కలుపుతున్నాం. చూసారా, బాగా ఉడికిపోయి టమాటాలు అయితే మనం మిక్సీలో వేసుకున్నాం కదండి, దాని గురించి తొందరగా ఉడికిపోతాయి టమాటాలు కూడా. ఇప్పుడు ఇందులో మనం నీళ్ళు వేసుకుందామండి. ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతాయండి నీళ్ళు. చూడండి, బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. ఈ టైంలోనే ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. చూసారా ముక్కలు, మునక్కాయ ముక్కలు అండి మెత్తగా ఉడికిపోయి చూసారా. ఇంకా ఉడికితే ఈ మునక్కాయల సారం కూడా ఇంచక్క దిగి కూరలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి, అంటే వాసన బాగుంటుందని. కరివేపాకుది ఉడికేటప్పటికి చాలా టేస్టీ బాగుంటుంది వాసన. మూత పెట్టుకొని వండుకుందామండి. చూడండి, ఇలా నూనె తేలేలాగా వండుకుంటే మనం దగ్గరికి అంటాన్ని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం చల్లారితే ఇంకొద్దిగా చిక్కబడుద్ది. మనం ఈ ములక్కాళ్ళు ఇలా వండుకున్నాం అనుకోండి, ఇందులో వేసుకుని ఉప్పు కారం మసాలాలు అన్నీ బాగా పడతాయి. అదే ఉడకపెట్టుకుని వేసుకున్నాం అనుకోండి మనం మునక్కాయలు చప్పగా ఉంటాయండి, కారం ఏమి వెళ్దు లోపలికి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.